నేరాల నియంత్రణలో రాష్ట్రంలోనే Guntur జిల్లా ద్వితీయ స్థానంలో నిలిచిందని ఎస్పీ ఆరీఫ్ హఫీజ్ ప్రకటించారు. Guntur జిల్లా ఎస్పీ కార్యాలయంలో శుక్రవారం ఎస్పీ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి వార్షిక నేరాల నియంత్రణ వివరాలను వెల్లడించారు. తమ శాఖలోని అన్ని విభాగాలు సమర్థవంతంగా పనిచేయబట్టే నేరాలను నియంత్రణ చేయగలిగామని చెప్పారు. ఏఎస్పీ సుప్రజ, ఇతర ఉన్నతాధికారులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
Further delay. So మన Guntur జిల్లా అందరికీ తెలుసు, being in the middle of the state, center of the state, Bandobast heavy because of various establishments ఉండడం వల్ల. సో ఓవరాల్ మన ఈ ఇయర్ చూస్తే మనకు honourable governor visits Manipal hospital plus Guntur టౌన్లో జరిగింది. అలాగే సీఎం గారు కూడా, ఆనరబుల్ సీఎం కూడా తెనాలి విజిట్, చిట్టకుంట దగ్గర tractor inauguration, two three visits మనకు జరిగింది. And most importantly assembly sessions కూడా మన Guntur జిల్లా పరిధిలో సెక్రటేరియట్ ప్లస్ అసెంబ్లీ ఉండడం వల్ల, so assembly is a very very important aspect of our Bandobast. ఈ ఇయర్ మనకి రెండు sessions, budget session plus మన మాన్సూన్ సెషన్ చేయడం జరిగింది. సో అక్కడ కూడా, so in all of these Bandobast without any untoward incidents, assembly session ఉండొచ్చు, ఆనరబుల్ గవర్నర్ గారి విజిట్ ఉండొచ్చు, ఆనరబుల్ సీఎం సార్ విజిట్ ఉండొచ్చు, ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా we been able to complete our Bandobast successfully. So ఈ బందోబస్తు కాకుండా రీసెంట్గా మన సైక్లోన్ మిచాంగ్ టైం కూడా అందరికీ తెలుసు, ల్యాండ్ ఫాల్ బాపట్ల, మనకి మన దగ్గర Guntur జిల్లాలో కూడా చాలా ఎక్కువ హెవీ రెయిన్ఫాల్ ఉండడం. సో అక్కడ కూడా మన మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ అప్రమత్తంగా ఉండి ఎటువంటి హ్యూమన్ లాస్, లైఫ్ లాస్ కానీ ఎక్కడ మేజర్ ప్రాపర్టీ డిస్ట్రక్షన్ కాకుండా మన బాగా జాగ్రత్తగా ఏర్పాటు చేయడం జరిగింది బందోబస్తు. Next enforcement. So enforcement గురించి అందరికీ తెలుసు, ever since S E B was formed enforcement మీద చాలా ఫోకస్ ఉంది, ఎస్పెషలీ గాంజాయి ప్లస్ ఎన్డిపిఎల్ మీద. సో ఓవరాల్ కంపారిజన్ చూస్తే with regard to N D P S cases, last year ninety cases కట్టడం జరిగింది, police seventy, S E B twenty. So ఈ ఇయర్ చూస్తే మనం ఇంకా పెంచాము దానికి. So police ninety one cases and S E B twenty two cases, hundred and thirteen cases. So more than twenty three cases last year compare చేసి ఎక్కువ కట్టాము. సో ఎస్పెషలీ ఐడెంటిఫై చేసి pockets, more over important, just ఎవరి పొజిషన్లో ఉంది వాళ్ళని అరెస్ట్ చేయకుండా మొత్తం నెట్వర్క్ బ్రేక్ చేయడం, సోర్స్ ఎక్కడ ఉంది, సప్లయర్ ఎవరు ఉన్నారు, పెడ్లర్ ఎవరు ఉన్నారు, సో దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టాము. సో ఇన్ that కూడా మీరు చూస్తే టూ థౌజండ్ ట్వంటీ టూలో only one ninety six people were arrested, but twenty twenty three two fifty six. So ఎక్కువ నెట్వర్క్ బ్రేక్ చేయడం మీద మనం కాన్సన్ట్రేషన్ పెట్టాము.
Similarly excise case, so twenty one lockdown period ఇది. సో ట్వంటీ వన్ మీరు చూస్తే, so twenty twenty one total of eight ninety seven cases. Basically S E B formation అయినప్పుడు during lockdown there was lot of smuggling of N D P L from Telangana, Goa. So అప్పుడు ఎక్కువ ఉండేది. So slowly after lockdown and various other and factors వల్ల so N D P L import has come down. So గ్రాడ్యువల్గా సో ఈ దీని మీద మీద మాకే బాగా కంట్రోల్ వస్తుంది ఇప్పుడు. So N D P L transport has also we been able to curb. In fact ఒక ఎన్డిపిఎల్ అఫెండర్ మీద కూడా ఫస్ట్ పీడీ యాక్ట్ మనం ఇంపోజ్ చేసింది జిల్లాలో ఎన్డిపిఎల్ అఫెండర్ మీదనే చేసాము ట్వంటీ ట్వంటీ వన్లో. సో దానివల్ల కూడా ఇప్పుడు N D P L you can see it has come down drastically. Sand cases కూడా twenty twenty one total of hundred and nineteen cases, twenty twenty two three naught seven and twenty twenty త్రీలో త్రీ ఫిఫ్టీ. సో ఇక్కడ కూడా శాండ్ మీద కూడా ఎక్కువ ఫోకస్ పెడుతున్నాము, so that there is no illegal mining or environmental loss with regard to sand mining. ఈ ఇంటైర్ ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీలో ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మనం చాలా సీజ్ చేస్తాము అంటాము, లిక్కర్ బాటిల్స్, డిపిఎల్, ఎన్డిపిఎల్ అయి ఉండొచ్చు. సో అది మన కేస్ ప్రాపర్టీ లాగా స్టేషన్స్లో ఉండిపోతూ ఉంటుంది. సో దాని మీద కూడా ప్రొసీజర్ ప్రకారం to free our station, so స్టేషన్స్లో ఎక్కువ కాలం ఈ బాటిల్స్, లిక్కర్ బాటిల్స్ ఇవి ఉంచుకోకుండా, so as per procedure we have identified the cases where we can go ahead with destruction. So మన sub commissioner and government approval తీసుకొని సో అక్కడ ఎక్కడ డిస్ట్రక్షన్ చేయొచ్చు స్టార్ట్ చేసాము. So this year alone in three hundred and seventy కేసెస్లో ఎయిట్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ దాదాపు nine thousand seized liquor bottles have been destroyed in Guntur district.